మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ నీ సృష్టికర్త నీతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. నన్ను సృష్టించిన వాడున్నాడు, మనలందరినీ సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసా? సృష్టిని చేశాక సంబరపడేవాడు. ఆ సృష్టిని గురించి ఆయన మనసులో ఆలోచన చెప్పగలిగిన వాడు, ఆ సృష్టికి అవసరాలు తీర్చగలిగిన వాడు. అంటే నీ సృష్టికర్త దేవుడే కదా. ఆయన పేరు నజరేయుడైన యేసు అని మనం ఆరాధన చేస్తున్నాం కదా. ఆయన నీ సృష్టికర్త అయ్యాక నీతో ముచ్చడిస్తాడు. ఆయన నీ అవసరాలు తీరుస్తాడు. నీ పట్ల ఆయన ప్రణాళిక ఏమిటో చెప్పి నెరవేర్చగలిగిన వాడు. అప్పుడు ఏమనిపిస్తుందంటే, నీకు భవిష్యత్తు తెలియదు గనక ఎందుకు పుట్టాను అనుకుంటావు. ఆయన మనసులోని ఆలోచన నీకు తెలియదు గనక పుట్టకుండా ఉంటే బాగుండు కర్మ అని అనుకుంటావు. కానీ నువ్వు శ్రమల పాలవ్వాలనో, ఎడారిలాగా ఎండిపోవాలనో, బీటల వారిన భూమిలాగా మారిపోవాలనో నిన్ను చేయలేదుగా. అలా చేయటానికి నీ మీద ఆయన కోపమేమి లేదుగా. నీవు అడిగి రాలా, నిన్ను ఆయనే ప్రేమించి పుట్టించి సృష్టించి పంపించాడు. మరి ఎందుకు కంగారు పడతావు? మీకు ఒక వాక్యం చెబుతాను. ఆ వాక్యం వింటే మీకు ఈ వాక్యం మిమ్మల్ని ధైర్యపరుస్తుంది, కృప చూపుతుంది. యెషయా గ్రంథం 49వ అధ్యాయము అందులోని 3వ లైన్ చదువుతున్నాను. నేను గర్భమును పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకునేది మొదలుకొని ఆయన నామము నన్ను జ్ఞాపకం చేసుకొనెను. అంటే తల్లి గర్భంలో ఉండగా జ్ఞాపకం చేసుకున్నాడు, తల్లి ఒడిలో ఉండగా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. అంటే నీకు అసలు చేతులు కదపడం కానీ, తల్లి తండ్రి కొన్నిసార్లు గుర్తించలేని వయసులో కూడా ఉండొచ్చు. కానీ తల్లి ఒడిలో నీవు ఉన్నావే, ఆయన ఎంత జ్ఞాపకం చేసుకున్నాడండి. జ్ఞాపకం చేసుకుని తల్లి ఒడిలో ఈ బిడ్డ ఉంది, నేను జ్ఞాపకం చేసుకుంటున్నానని ఒక ఉన్నతమైన ప్రణాళికను ఆయన ఏర్పాటు చేశాడు. మనకేమనిపిస్తుందంటే వాళ్ళ భవిష్యత్తు తెలియదుగా అయోమయంగా ఉంటాం. మనకు కూడా వయసు వచ్చేటప్పటికి కొన్నిసార్లు అయోమయం అనిపిస్తుంది. ఆయన తల్లి గర్భములోనూ ఒడిలో ఉండగానే తన ప్రణాళిక ప్రారంభించాడు. ఎలాంటి ప్రణాళిక ఒక్క మాట చెబుతానండి. నా నోరు వాడిగలగ ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. నా నోటిని అమ్మని పిలవడం చేతగాల, పదాలు ఇంకా రాలా, ఒక్కొక్కరిని వరుసపెట్టి పిలవటం అనేది చేతగాల. కానీ ఆయన ఆ నోటినట వాడిగల ఖడ్గము చేసి ఉన్నాడు. అంటే వాడి అయిన ఖడ్గం ఎంత పదునుగా ఉంటుంది. చెట్టును నరకటానికైనా, చిరచ్ఛేదనం చేయటానికైనా, శత్రువును హతమార్చడానికైనా, ఆటంకులు తొలగించుకోవడానికి పదునైన ఆయుధంగా ఉపయోగపడుతుందిగా. అంటే నిన్ను సృష్టించిన వాడు నీ కర్మ అని సతికిలబడేట్టుగా చేయలేదుగా. నీకు దాటలేను, ఇది నా రాత అనుకోవడం కాదుగా. ఆయన నోటిని ఒక్కసారి తాకాడు. ఇది వాడి అయిన ఖడ్గంగా చేస్తాను, ఇక ఎక్కడికెళ్ళినా ఎదురుండకుండా వర్ధిల్లేటుగా, అభివృద్ధి పొందేట్టుగా, దాటేట్టుగా, చేదిచ్చేట్టుగా చేస్తాను. విన్నావా? మరి ఈ రోజున నీకు వచ్చిన సమస్యను చూసి ఎందుకు అట్లా కృంగిపోతున్నావు? సహోదరి సహోదరులారా, ఆయన తల్లి ఒడిలో ఉండగానే నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడే, గర్భంలో ఉండగానే నిన్ను పిలిచాడే. ఆ దేవుడు అనామకుడు కాడుగా. ఒక క్షణం ఆగి ఆలకిస్తే మనకున్న నైపుణ్యతను బట్టి, మనకున్న గొప్పతనాన్ని బట్టి ఉద్యోగాలు ఇవ్వటం మొదలు పెడతారు. కొన్ని పనులకు నిర్ణయిస్తారు. నా దేవుడు ఎవరో తెలుసా? ఏ అర్హత లేని రోజునే అర్హుడుగా నిన్ను ముద్రించాడు. ఏ అర్హత లేని రోజునే నీ నాలుకను ఖడ్గంలాగా చేశాడు. రెండో మాట ఏమంటాడు తెలుసా? చేతినడలో నన్ను దాచాడు. అంటే ఒక పక్క నిన్ను ఆయుధంగాను చేశాడు, ఒక పక్క నీడను కూడా ఇచ్చాడు. నాకు ఏ నీడ లేకపోయింది, ఎవరు తోడు లేకపోయింది అనుకుంటున్నావు. అసలు ఆయన పుట్టినప్పుడే నీకు నీడ పెట్టాడుగా, తన చేతి నీడ నీకుంది. ఈ మాటలు విన్నాకైనా నువ్వు వింటున్నా, బయటున్నా, రోగ్గా ఉన్నా, ఒంటరిగా ఉన్నా, విడవబడినా, కృంగిపోయినా, పాతాళం దగ్గరికి వెళ్ళిపోయినట్టు అనిపించినా ఆయన నీడ నీ మీద ఉంది. సహోదరి సహోదరులారు, ఈ మాటలు ఎంత బాగున్నాయి. ఒక్క క్షణం జీవాధిపతి అయిన యేసు వైపు తిరగండి. ఆయన నీ జీవితంలో నీడగాను ఉంటాడు, నీ నోటిని ఖడ్గముగా చేస్తాడు. కారణం ఏంటంటే నిన్ను సృష్టించిన వాడు ప్రణాళిక కలిగిన వాడు. మీరు ఒకవేళ కృంగిపోయినా, జారిపోయినా, కంగారు పడుతున్నా, నా రాశిలో అయిపోయిందనుకున్న ఈ రోజు నుంచి మీ ఆలోచన మారునుగాక. ఒక అద్భుతం జరగబోతుంది. సేవకుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రభువుకి కృతజ్ఞత చెప్పి ఆయన చేతికి అప్పగించుకోనండి. పరిశుద్ధుడును ప్రేమామయుడునా ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. కృంగిపోవడానికి పుట్టించలేదని గ్రహించే మనసును కలుగు చేయండి. మనోనేత్రం వెలిగించండి. నీవు వారి నోటిని తాకండి, నీ చేతి నీడలో దాచండి. పిల్లల్ని పెద్దలను ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. ఇల్లు లేని వారికి ఇల్లు దయచేయండి. ఉద్యోగం లేకపోతున్న వారికి ఉద్యోగాలు కలగాలి. ఎదిగిన పిల్లలకు వివాహం జరగాలి. కష్టార్జితం దీవెనకరంగా కుటుంబానికి రక్షణ కలగాలి. అన్నిటికంటే చెదిరిన కుటుంబాల్లో మరలా తిరిగి వైభవం కలగాలి. అట్టి బలమైన కార్యాలు చేసి మీరు మహిమ పొందాలని యేసు శక్తిగల నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.